గాయత్రి సాయిరాం ఛానల్కి స్వాగతం శ్రీ గురు చరిత్ర నాల్గవ అధ్యాయము శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వత్యై నమః శ్రీ గురుభ్యో నమః దూర్వాస శాపం వలన భగవంతుడు ధరించిన అవతారాలలో ఉత్తమ సాధకులకు మాత్రమే తెలియబడే శ్రీ దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని నామధారకుడు కోరగా సిద్ధయోగి ఇలా చెప్పసాగారు పూర్వం ఒక కల్పాంత ప్రళయం తర్వాత నారాయణుని నాభి కమలం నుండి బ్రహ్మ ఉద్భవించి సనకాది యోగులను మరీచి మొదలైన సప్త ప్రజాపతులను తన మానస పుత్రులుగా అవతరింపచేశాడు తర్వాత శతరూప మనువులను సృష్టించాడు వారి కుమార్తె దేవహూతి కర్దముని భార్య అయినది ఆమెకు కలిగిన కుమార్తెలలో అనసూయాదేవి అత్రి మహర్షికి భార్య అయి మహాపతివ్రతగా ప్రసిద్ధి ఆమె పాతివ్రత్య ప్రభావానికి వెరచి కొండలు శిలలతో గూడి ఎంతో కఠినమైన భూమి ఆమె పాదాల క్రింద మృదుత్వాన్ని వహించింది సర్వాన్ని తప్పింపచేసే సూర్యుడు అన్నింటినీ దహింపచేసే అగ్ని కూడా ఆమెకు చల్లదనం ఇవ్వసాగారు వాయువు ఆమె చెంత తన ప్రచండ వేగం మాని మందంగా మలయమారుతంగా వీచేవాడు దేవతలందరూ కూడా తమ వలన ఆమెకు కష్టం కలిగినా లేక ఏ అల్పుడైనా ఆమె అనుగ్రహం పొందినా అతడు తమను కూడా జయించగలడేమో అని భయపడుతూ ఉండేవారు ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నివాసాలకు వెళ్లి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించాడు అత్రిమహర్షి ఆదేశం మేరకు ఆమె వలె అతిథి అభ్యాగతులను ఆదరించే సాధ్వి మరొకరు లేరు అన్నాడు అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతలందరి వలనే భయపడి అసూయ చెంది ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించమని తన భర్తలను నిర్బంధించారు అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలలో మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు అనసూయాదేవి వారికి ఎదురేగి స్వాగతం చెప్పి అర్ఘ్య పాద్యాదులు సమర్పించి అయ్యలారా మీ రాకచేత మా ఆశ్రమం పావనమైంది మీకు నేనేమి చేయాలో సెలవియండి అత్రిమహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్లారు అని చెప్పింది అప్పుడు ఆ అతిథులు అమ్మా మాకెంతో ఆకలిగా ఉన్నది నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేము కదా మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు ఆమె లోపలకు వెళ్లి విస్తళ్ళు వేసి అయ్యలారా భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది అప్పుడు వారు సాధ్వి నీవు మాకు ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చావు కానీ మాదొక షరతు ఉన్నది నీవు కట్టుకున్న గుడ్డలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోంచేస్తాము లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతాము అన్నారు వారు ఆకలితో వెళ్లిపోతే ఆమె మహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది అంతేకాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సును కూడా తీసుకుపోతాడు అని శాస్త్రం చెబుతుంది కానీ పరపురుషుల ఎదుటకు నగ్నంగా వస్తే పాతివ్రత్యం భంగమవుతుంది పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తనను చిక్కించుకోజూచిన అతిథులు సామాన్యులు కారు అని ఆమె వెంటనే గ్రహించింది వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకున్నది తపోమూర్తి అయిన అత్రిమహర్షి సంసర్గం వలన పవిత్రురాలనైన నాకు కామభయం లేదు ఆకలిగొని అన్నము అడిగిన వీరు ధర్మప్రకారం నా బిడ్డలే గాని పరపురుషులు కారు అనుకుని ఆ సాధ్వి అయ్యలారా అలానే చేస్తాను భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్లి అత్రిమహర్షి పాదుకలతో స్వామి నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలు అన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకున్నది ఆమె యొక్క పాతివ్రత్య మహిమాన్వితమైన సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించడానికి నగ్నంగా వెళ్లేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలయ్యారు ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బాలింతరాలికి వలే వచ్చింది ఆమె వెంటనే మరలా వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది నిరంతరం సృష్టి చేసి అలసినవాడిలాగా బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని పాలించి అలసినవాడిలాగా శ్రీ మహావిష్ణువు జగత్ సంహార కార్యం వలన సోలిపోయిన వానిలాగా శంకరుడు అనసూయాదేవి యొక్క పాతివ్రత్య మహిమను గ్రోలి విశ్రాంతి చెందారు ఆ మహాపతివ్రత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులను తెలుసుకుని ఊయలలో పెట్టి ఆ జరిగిన కథనే జోలగా పాడుతున్నది ఇంతలో అత్రిమహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకొని ఊయలలోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమైన పరమాత్మను ఇలా స్థుతించాడు ఓ శ్రీ మహావిష్ణు నీవు సృష్టి స్థితి జగత్ సాక్షివి విశ్వమయుడవు విశ్వాధారుడవు ఓ పరమేశ్వర నీవు సహజంగా ఒక్కడవే అయినా నీ లీలచేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు వాస్తవానికి ఈ జగత్తు నీకంటే వేరుగాకపోయినా మసక చీకటిలోని త్రాడు దానికి భిన్నమైన పాముగా గోచరించినట్లు నేను నాది అనే మాయతో కూడిన భావన వలన నీకంటే వేరైనట్లుగా జీవులకు గోచరిస్తున్నది ఊయలలోని పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు త్రిమూర్తులు ఆ స్తోత్రానికి తృప్తి చెంది తమ నిజ రూపాలతో కూడా ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు అప్పుడు ఆయన సాభిప్రాయంగా భార్య వైపు చూస్తూ సాధ్వి వీరు మనసు చేత కూడా పొందడానికి వీలుగాని వారు అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు నీ అభీష్టమేమిటో నివేదించుకో అన్నాడు అనసూయాదేవి స్వామి ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు కదా కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవడమే నా అభిష్టము అన్నది అత్రి మహర్షి సంతోషించి మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్మ ఉద్ధరించండి అని కోరాడు అప్పుడు వారు మహర్షి సంపూర్ణంగా దత్తం చేసుకున్నాము ఆ ప్రభావం చేత త్రిమూర్తులు అత్రి కోరిన వరమును అనుగ్రహించి తమ లోకాలకు వెళ్లి వారి భార్యలను కలుసుకున్నారు తర్వాత అత్రి అనసూయలకు ముగ్గురు పుత్రులు కలిగారు సద్గురువైన అత్రి మహర్షికి ఆత్మ సమర్పణ చేసుకుని సేవించిన ఫలితంగా తనకు వ్రతభంగం చేసి శపించడానికి వచ్చిన త్రిమూర్తులను బిడ్డలుగా పొందింది అనసూయాదేవి తర్వాత అత్రి మహర్షి బాలవిష్ణుమూర్తికి దత్తుడని దర్శనమాత్రం చేత అందరి హృదయాలకు ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవునికి చంద్రుడు అని ప్రళయకర్త అయిన రుద్రుడికి దూర్వాసుడు అని నామకరణం చేశారు ఆ ముగ్గురు అత్రి యొక్క సంతానం గనుక వీరిని అత్రేయులు అని దత్తుణ్ణి దత్తాత్రేయుడు అని వ్యవహరిస్తారు ఈయనే సాక్షాత్తు పరమేశ్వరుడు శృతులకు కూడా అందని సచిదానంద స్వరూపుడు మానవులకు అభీష్టాలు నెరవేర్చి యోగము జ్ఞానము ప్రసాదించేవాడు స్మరించిన తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తూ ఉంటాడు దూర్వాసుడు మిక్కిలి కోపస్వభావం గలవాడైన ఆయన కోపం కూడా లోకానికి కళ్యాణమే చేకూర్చింది చంద్రుడు సర్వజీవులను పోషిస్తుంటాడు తర్వాత బ్రహ్మ అనగా చంద్రుడు శివుడు అనగా దూర్వాసుడు తమ దివ్య అంశులను దత్తాత్రేయుని ఎందు ఉంచి తల్లి అనుమతితో తపస్సుకు వెళ్లిపోయారు నామధారక అలనాటి దూర్వాస శాపం వల్లనే పరమాత్మయ్యైన శ్రీ దత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు అసలు ఆయన అవతరించినదే అందుకు స్థూల దృష్టికి అలా కనిపించినా నిజానికి ఇతర అవతారాలు తమ కార్యం తీరగానే శరీరాలు త్యాగం చేసి వైకుంఠానికి వెళ్లిపోయినట్లు భగవంతుడు ఈ దత్తావతారంలో చెయ్యడు శ్రీరాముడు రావణాది రాక్షస సంహారం కోసము శ్రీకృష్ణుడు దుర్యోధనాది దృష్టిలను సంహరించి భూభారం తగ్గించడానికి అవతరించారు ఆ కార్యాలు తీరగానే ఆ ఇద్దరు తమ శరీరాలు వదిలివేశారు కానీ సర్వజనోద్ధరణము అనే దత్తావతార కార్యం సృష్టి ఉన్నంత వరకు కొనసాగవలసిందే కనుక దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచరిస్తూ ఉంటాడు శ్రీ దత్తాత్రేయుడే ఆది గురువు పూర్వం భగవంతుడు మత్స్య కూర్మ రూపాలలో అవతరించాడు అలాగే ఈ కలియుగంలో కూడా ఇప్పటికి రెండు సార్లు అవతరించాడు కలియుగంలో అజ్ఞానులకు గోచరం కాకపోయినా ఆ రెండవతారాలు ఇప్పటికీ కూడా భక్తుల అభీష్టాలు నెరవేరుస్తున్నాయి ఇతర యుగాలలో కర్మచేత తప్ప సిద్ధించని పుణ్యం ఈ కలియుగంలో పరిమిత కాలంలో సత్సంకల్పం చేతనే సిద్ధిస్తుంది కనుక ఇట్టి కలియుగంలో జన్మించి బుద్ధిపూర్వకంగా శ్రీ గురుణ్ణి ఆరాధించి తరించడము ఎంతో సులభం అట్టి అవకాశం పూర్వ పుణ్యం చేత నీకు లభించింది కనుక నేను చెప్పే గురు కథలు శ్రద్ధతో విను అన్నారు సిద్ధయోగి నామధారకుడు దత్తావతరణం గురించి విని ఆనందించి ఆహా అలనాటి అనసూయాదేవి పాతివ్రత్యం వలన మానవాళికి గురు పరంపర అందువలన మా వంటి అజ్ఞులకు మీ వంటి గురువు యొక్క కృప లభించాయి అన్నాడు ఇంతటితో నాలుగవ అధ్యాయం సంపూర్ణం श्रीदत्ताय गुरवे नमः श्री श्रीपादवल्लभाय नमः श्रीनृसिंहसरस्वत्यै नमः